హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ట్రిప్ నుంచి ఇంటికి సేఫ్ గా వచ్చేసాం. నైట్ 12 దాటింది ఇంటికి వచ్చేసరికి. ఇక్కడ నుంచి ఒక 3-4 డేస్ ట్రిప్ వీడియోస్ వస్తాయి. నేనైతే మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. మీరు పెట్టిన కామెంట్స్ అన్ని కూడా నేను చదివాను, కానీ రిప్లై ఇచ్చేంత టైం లేదు. ఇదిగోండి, ఇవన్నీ కూడా నేను ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాను అనమాట. 1 వీక్ కి 4 డేస్ కి సరిపడ్డా ఫ్రూట్స్ కట్ చేసుకోవడానికి నైఫ్ అన్ని తీసుకొని వెళ్ళాను. ట్రిప్ ని బాగా ఎంజాయ్ చేసింది ఎవరు అంటే మాత్రం మా బుడ్డోడేనబ్బా. అసలు నడుస్తూనే ఉన్నాడు వాడు, కాలు అసలు ఒక దగ్గర ఆగనే లేదు. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఎక్కడ స్టే చేసాం, అసలు ఎంత ఖర్చు అయింది, ట్రిప్ మొత్తానికి ఎంత బడ్జెట్ అయింది అన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను ఈ 5 డేస్ ట్రిప్ కి పట్టుకున్న లగేజ్ మొత్తం అదే, ఒక ట్రాలీ, ఒక హ్యాండ్ బ్యాగ్ అండ్ నైట్ తినడానికి ప్రిపేర్ చేసిన ఫుడ్ అండ్ 4 డేస్ కి సరిపోయే స్నాక్స్ అవన్నీ కలిపి ఇలా ఒక బ్యాగ్ లాంటి దాంట్లో పెట్టేశాను, అది హ్యాండ్ తో పట్టుకోవడానికి. రిటర్న్ వచ్చేటప్పుడు ప్రసాదాలు, కొన్న ఐటమ్స్ అన్ని కూడా ఆ బ్యాగ్ లోనే పట్టుకొని వచ్చేసాం. మేము గురువారం రాత్రి గోదావరి ట్రైన్ కి వెళ్ళామన్నమాట. ఆ ట్రైన్ తునికి వచ్చేసరికి 7, 7:30 అయింది. చెప్పాను కదా ఫస్ట్ అయితే హైదరాబాద్ వెళ్తున్నాం, హైదరాబాద్ లో హాల్ట్ ఉంది అని. గెస్ చేయండి ఎవరెవరు హైదరాబాద్ వెళ్ళుంటాం, అసలు హైదరాబాద్ ఎందుకు వెళ్ళుంటామో గెస్ చేస్తే కామెంట్ చేయండి. అంతే ఇంక ఈ వీడియో. బాయ్.